Hi, this is Priya. Welcome to S double six News. వీరాపూర్ బిఆర్ఎస్ పార్టీ తరపున సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న జిల్లెల పద్మజ ఉంగరం గుర్తు కోటేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని కోరుతున్నారు. ఈ సందర్భంగా పద్మజ మాట్లాడుతూ,
ఓకే.
మాకు వీరాపూరు గ్రామ పంచాయతీ సర్పంచ్గా మా భార్య జిల్లెల్ల పద్మజ పోటీ చేయడం జరిగింది. కాబట్టి బ్రహ్మాండమైన మెజారిటీతోని ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించడానికి మా వీరాపూరు గ్రామస్తులు అందరూ ముందుకొచ్చి, ఎందుకంటే ఖచ్చితంగా మేము ఇంతకుముందుగా మేము సర్పంచ్గా
చేసిన అభివృద్ధి.
ఈ ఊళ్ళో అంత గతంలో చాలామంది సర్పంచులు కానీ ఎంపీపీలు జెడ్పీటీసీలు చాలామంది చేసారు. కానీ ఈ ఊరి గురించి ఎవరు పట్టించుకోలేదు. నేను రెండు వేల పదమూడులో సర్పంచ్ గెలిచిన తర్వాత ఈ ఊరు సమస్య, ఎందుకంటే మేము చిన్నప్పటి నుండి కష్టపడి ఈ గ్రామంలో మంచినీటి సమస్య కానీ, వర్షాకాలం వచ్చిందంటే బురద కానీ ఇటువంటి సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఫస్ట్ ఎక్కడ ఏం అవసరం ఉన్నదని చెప్పి మంచినీళ్ళ సమస్య ఎస్టీ కాలనీ ఒక కిలోమీటర్ దూరం పోయి వాళ్ళు తెచ్చుకునేటోళ్ళు. ఫస్ట్ అక్కడ సాల్వ్ చేసినాం. తర్వాత ఈ ఎస్సీ కాలనీలో కానీ ఈ బీసీ కాలనీలో కానీ అన్నీ ఒక్కొక్క గుడానికి ఒక్కొక్క బోరేసి వాళ్ళందరికీ మంచినీటి సమస్య తీర్చినాం. మళ్ళీ గల్లీ రోడ్లు సుగా రోడ్లు ప్రతి గల్లీ ప్రతి వాడలో రోడ్లు వేసినాం. మళ్ళీ మాకు మెయిన్ రోడ్ కావాలంటే చాలా ఇబ్బంది ఉండే. మా దుబ్బగూడెం వీరాపూర్ రావాలంటే సుగా చాలా బురదల చాలా మాకు ఇబ్బంది ఉండే. కాబట్టి ఖచ్చితంగా మా ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య దగ్గర పోయి ఖచ్చితంగా అన్న మాకు రోడ్డు కావాలి, కా రోడ్డు లేకుంటే మాకు ఇబ్బంది అయింది చాలా. గతంలో ఎంతోమంది ఎమ్మెల్యేలు వేయరు కానీ ఎంతోమంది సర్పంచ్లు వేయరు. మా ఆయాంలో మాకు బీటీ రోడ్డు కావాలి అనగానే ఒక కోటి ముప్పై రెండు లక్షలు రోడ్డు మాకు శాంక్షన్ చేసారు ఎస్టీ కాలనీ వరకు. ఇప్పుడు మాకు చాలా సాల్వ్ అయిపోయింది ఆ రోడ్డు చేయబట్టి. మళ్ళొకటి ఈ ఈరోజు మాకు బ్రహ్మాండమైన మెజార్టీతోని గెలిపించడానికి జనాలు సిద్ధంగా ఉన్నారు. మా ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని చెప్పి మాకు సుగా నమ్మకం ఉంది. మా మా జనాలు మాకు ఎందుకంటే అభివృద్ధి చేసిన వాళ్ళని ఎప్పుడు మర్చిపోరు. ఇక్కడ మాకు ఒకటి ఆమ్లెట్ విలేజ్ కాజీపల్లి అనేది ఉన్నది. ఆ కాజీపల్లెలో సుగా ఎవ్వరు అక్కడ రోడ్డు సీసీ రోడ్డు కానీ ఏది కానీ చేయలేదు. అక్కడ ఆ గు- ఆ చిన్న ఊళ్ళో సుగా నేను ప్రతి ఇంటికి, ప్రతి గుడికి, ప్రతి బడికి, ఎక్కడికి పోయినా బురద లేకుండా ఆ ఊరిని సుగా చాలా బ్రహ్మాండ చేసినాం. అప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడే దానికి ఒక ప్రపోజల్ పెట్టినాం రోడ్డు విషయంలో సుగా, అది సుగా శాంక్షన్ అయింది. అది కాబట్టి మాకు చాలా బ్రహ్మాండ మేయర్తో గెలిపిస్తారని నమ్మకం ఉంది. మళ్ళొకటి ఈ కాంగ్రెసు వాళ్ళు ఎందుకంటే అబద్ధాలు ఆడే అధికారంలోకి వచ్చారు. ఎందుకంటే.